Hello friends, welcome to Nafsheer kitchen. Mushrooms curry అండి. మష్రూమ్స్లో చాలా రకాలు ఉన్నాయి. ఈ మష్రూమ్స్ పేరేమో ఓయిస్టర్ కింగ్ మష్రూమ్స్ అండి. ఇది సూపర్ మార్కెట్లో, నార్మల్గా మార్కెట్లలో కూడా అవైలబుల్గా ఉంటాయి. దీని కాస్ట్ వచ్చేసి సెవెంటీ రూపీస్ అండి, డెబ్బై రూపాయలు మాత్రమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రకమైన మష్రూమ్స్ అయితే ఒకసారి నేను చూపించే విధంగా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఎలా కట్ చేయాలో, ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేనైతే ఈ విధంగా నైఫ్తో ఈ సైజులో కట్ చేసుకోవాలండి. అన్నీ కట్ చేసేసి ఒక ప్లేట్లో కానీ ఒక బౌల్లో కానీ వేసి శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఈ విధంగా కట్ చేసుకున్నాను కదా, ఇవి శుభ్రంగా ఒక బౌల్లో వేసి శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. తర్వాత ప్రాసెస్ ఏదో చూద్దాం. ఒక రెండు అంగుళాల సైజు ఎండు కొబ్బరి ముక్క అయితే తీసుకుని మిక్సీ జార్లో వేసి కొద్దిగా వాటర్ వేసి పేస్ట్ లాగా చేసి అది కూడా పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇంకా స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి రెండు లవంగాలు వేసి దోరగా వేగిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా ముక్కల్లాగా కట్ చేసి ఇందులో వేస్తున్నాను. ఒక రెండు నిమిషాల పాటు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వన్ టీ స్పూన్ వరకు తీసుకున్నాను. ఇవి కూడా ఇందులో వేసేసి పచ్చి వాసన పోయేంత వరకు దీన్ని మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మీడియం సైజ్ టమాటాను కూడా చిన్నగా ముక్కల్లాగా కట్ చేసేసి ఇవి కూడా ఇందులో వేసేసి మరో రెండు నిమిషాల పాటు వేగనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా వేసిన తర్వాత రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసి ముందుగా కట్ చేసి కడిగి పెట్టిన మష్రూమ్స్ను కూడా ఇందులో వేసుకోవాలండి. చాలా అంటే చాలా సింపుల్ అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చికెన్ కన్నా టేస్ట్ ఎక్కువ బాగుంటుందండి, అంత బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఈ విధంగా కడిగేసిన మష్రూమ్స్ కూడా ఇందులో వేస్తున్నాను. వేసిన తర్వాత మరోసారి బాగా కలపాలండి. ఈ విధంగా కలిపిన తర్వాత మనం ఇందులోని కొన్ని మసాలాలు వేయబోతున్నాను. కాల్ స్పూన్ వరకు పసుపు పొడి, హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, వన్ టీ స్పూన్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసి ఒకసారి బాగా కలపాలండి. ఇందులో సాల్ట్ అనేది కొంచెం తక్కువే పడుతుంది, చూసి వేసుకోండి. ఈ విధంగా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి ముందుగా నేను పేస్ట్ చేసి పెట్టుకున్న కొబ్బరి మసాలాను కూడా వన్ టేబుల్ స్పూన్ కంటే కొద్దిగా ఎక్కువగా తీసుకుంటున్నానండి. చూసారు కదా, ఈ విధంగా వేసిన తర్వాత హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ అనేది తీసుకొని ఇందులో వేస్తున్నాను. మరోసారి కలిపేసి మీకు కనుక స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే కొద్దిగా యాడ్ చేసుకోండి. నేను తినే కారాన్ని బట్టి నేను అంతే వేస్తున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత విజిల్ అయితే పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు మనం దీన్ని కుక్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదా ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఫైనల్గా కొత్తిమీర వేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. టేస్టీ టేస్టీగా ఉండే ఓయిస్టర్ mashroomcurry అయితే రెడీ అవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.